నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం సంబంధించి ఎర్రగుడి దిన్నె అలాగే రుద్రవరం మధ్యలో ఒక కోటి నలభై ఆరు లక్షల వ్యయంతో నూతన బ్రిడ్జి నిర్మాణానికి ప్రారంభోత్సవం నిర్వహించారు. ముఖ్యంగా ఈ యొక్క ప్రారంభోత్సవంలో భూమా అఖిలప్రియతో పాటు భూమా యువనాయకుడైన తెలుగుదేశం యువనాయకుడైన భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి కూడా ఈ భూమి పూజల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ యొక్క భూమి పూజ అనంతరం అఖిలప్రియ మాట్లాడుతూ వైసీపీకి సంబంధించిన నాయకులు ఈ యొక్క అభివృద్ధి పనులను అడ్డుకోవడమే ఇదిగా ఉన్నారని, అంతేగాని అభివృద్ధి ప్రణాళికలతో ముందుకు వెళ్తే అంటే ముఖ్యంగా పార్టీలకు అతీతంగా మనం పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచుకోవాలి, అంతేగాని తెలుగుదేశం పార్టీ కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చే రీతిలో ఒకటి ఒకటి సాధించుకొని నెరవేర్చుకొని ప్రజలకు దగ్గర అవుతుంటే ఇక్కడ వైసీపీ నాయకులు మాత్రం బురద జల్లే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప అభివృద్ధిని మాత్రం చేయట్లేదని ఆమె గట్టిగా ఘాటుగా వ్యాఖ్యానించారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఎర్రగుడి దిన్న మధ్య రుద్రవరం రుద్రవరం మధ్య ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం పూర్తి అవుతే పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలు కావచ్చు, వ్యాపారం కావచ్చు బాగా జరుగుతుందని, గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ ప్రయత్నాలను విఫలమయ్యాయని, ప్రస్తుతం అయితే ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణానికి అయితే భూమి పూజ చేశాం, త్వరగా త్వరితగతిననే ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తామని ఇక్కడ భూమా అఖిలప్రియ చెప్పిన పరిస్థితి ఉంది.
ఈరోజు చెప్పినవన్నీ కూడా చెప్పినట్టుగా ప్రజలకు అందజేయడానికి ఒక పక్కన మేము కృషి చేస్తున్నాము, మేము కష్టపడుతున్నాము, మేము పోటా పోటా పడి పక్క నియోజకవర్గాలతో పోటా పోటా పడి మనం అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన చేసుకుంటూ వెళ్తున్నాం. వైసీపీ గవర్నమెంట్లో కేవలము టార్గెట్ చేసి నాయకుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారే తప్ప ఎక్కడైనా ప్రజలకి మంచి చేసే కార్యక్రమాలు ఎక్కడైనా చూసినామా? మరి ముఖ్యంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడితే ఈ సంవత్సరం కాలంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశామో ఎప్పటికప్పుడు చెప్తూ వస్తున్నాం. ఎరుగుడుదిన్నలో ఆర్ఎన్బికి సంబంధించిన కోటి నలభై ఆరు లక్షల రూపాయలతో ఒక బ్రిడ్జ్ టెండర్లు పూర్తయి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఐదు సంవత్సరాలు వాళ్ళు చేయలేనిది మేము కేవలం ఒక సంవత్సరంలో చేసి చూపిస్తున్నాము.